హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీ చత్రపతి శివాజీ యూత్ అంటే మా యూత్ తరపున ఈరోజు అయితే అన్నదాన కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నాం. సో అన్నదానం అనకూడదంట, అన్న ప్రసాదం అనాలంట. లేని వాళ్ళకి దానం చేస్తే మాత్రమే అన్నదానం అనాలి. సో అది చాలా మంది అన్న ప్రసాదం అని అంటారు, తెలియని వాళ్ళు మాత్రమే అన్నదానం అంటారు. సో అలా అనకూడదంట. అన్ని దానాలోకి వెళ్ళి అయితే అన్నదానం చాలా గొప్పది. సో అలాంటి కార్యక్రమాన్ని ఈ రోజు అయితే మా యూత్ తరపున నిర్వహిస్తున్నాం. సో ఎప్పుడైనా మేము కొంచెం వంటకాలు అనేది చాలా లేట్ అయ్యేది, ఈసారి అయితే చాలా తొందరగా చేసారు మా యూత్ సభ్యులు. సో నేనైతే ఆ ఆ కార్యక్రమానికి అంటే ప్రిపరేషన్కి ముందు అయితే నేను లేను అక్కడ. సో కొంచెం వర్క్ ఉండడం వల్ల ఉండలేకపోయాను. సో ఇప్పుడు మేము అన్నదానానికి మేము ఎలాంటి వెరైటీస్ అయితే, అంటే వెరైటీస్ అంటే అంత పెద్దగా ఏమి ఉండవు, నార్మల్గానే ఉంటాయి. అవి ఎలా ఏమేమి ప్రిపేర్ చేసాం అనేది మీ అందరికీ చూపిస్తాను. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడండి, మా ఊర్లో ఎలా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం అనేది మా యూత్ సభ్యులమంతా. సో ఈ రోజు అయితే మా గణేష్ని ఒకసారి చూడండి, మా బొజ్జ గణపయ్యని. సో ఫోర్టీన్ ఫీట్స్ అనమాట, లడ్డు సెవెన్ కేజెస్. సో ఇప్పుడైతే మేము అన్నదానానికి ఎలాంటి వెరైటీస్ అయితే ఏర్పాటు చేసాం అనేది ఇప్పుడు మీ అందరికి చూపిస్తాను. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని, ఎందుకంటే మనం వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ రోజు గుట్ట ఇలా చెప్తున్నాను, మీరు ఫీల్ కాకండి. సో ఏదో మన ఛానల్ గ్రో అవ్వడానికి మీ వంతు సాయం చేస్తారని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మేము అన్నప్రసాద కార్యక్రమానికి ఏర్పాటు చేసినదైతే ఫస్ట్ బగార్ రైస్. పల్లెటూరులో మాత్రమే బగార్ అంటారు, అందరూ బిర్యానీ కలర్ రైస్ అంటారు. సో వైట్ రైస్ దొరుకుతుంది. ఇది వైట్ రైస్, ఇది పులిహోర. పులిహోర చూపి పంపిస్తుందా? ఇది కూడా బగార్ రైస్ అనమాట. మొత్తం సెవెంటీ ఫైవ్ కేజెస్ ఏమో బగార్ రైస్ అనమాట. White rice twenty five K Gs. ఇదేంటి ఇది? ఇది పప్పు ఉన్నట్టుంది, పప్పు పాలకూర. ఇది టమాటా కుర్మా అనమాట. ఇప్పుడు మళ్ళీ తీస్తే మళ్ళీ కట్టాలి, మామూలు తీస్తారు. ఇదేంది? ఇది చారు, ఇది స్వీట్ ఉన్నట్టుంది. సో ఇవన్నీ బకెట్లు బాగుండదు కదా. సో గైస్, కాసేపట్లో అయితే మన అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. సో వచ్చిన భక్తులందరికీ మేము అన్న ప్రసాద కార్యక్రమం సారీ అన్న ప్రసాద కార్యక్రమాన్ని మేము ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, అలాగే ఎలా ముందుకు నడిపిస్తున్నాం అనేది తర్వాత చూపిస్తాను. అప్పటి వరకు అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నదే మా వినాయకుని గుడి. ఆ గుడి ముందరే అందమైన రంగుల ముగ్గు. ఇక మేమైతే ఫస్ట్ టైం అయితే బైక్ ర్యాలీ తీసినాం. ఇక ఒకసారి ర్యాలీ చూసేయండి.
అయితే ర్యాలీ అలా కంప్లీట్ అవ్వగానే పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అవ్వగానే హడావిడిగా అన్నప్రసాద కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అయితే ప్రసాదం రెడీ అయ్యి చాలాసేపు అయింది, కానీ పూజ చేసే వాళ్ళు లేట్ రావడం, ఇక దానికి తోడు పంతులు లేట్ రావడం అన్నీ అలా జరిగిపోయినాయి.
చల్ల శ్రీనివాస్ శ్రీలత గారు, తేజి తాత ఆవుల ఆనంద్ శారదా గారు, అలాగే లడ్డూ తాత తిరుగుల అభిశ్రీ శివాంశిక, అలాగే లాల్చీల తాత కుప్పలపల్లి. భక్తులందరూ గమనించాలి, కొంచెం ప్రసాదానికి కొంచెం లేట్ అయింది పాటించండి. తర్వాత ఆ ప్లేట్స్ అన్ని అక్కడ ట్రాక్టర్ పెట్టడం జరిగింది స్తంభం దగ్గర. కొంచెం భక్తులు గమనించి దగ్గరికి పోయి వేయండి.
కానీ అన్నప్రసాద కార్యక్రమం అయితే full rich, full grand success అయిపోయింది. ఎందుకంటే మేము ప్రిపేర్ చేయించిన ప్రతి ఒక్క ఐటెం టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ కూడా కొంచెం కూడా వేస్ట్ చేయలేదన్నమాట. ఈ అన్నప్రసాదానికి అయితే దాదాపుగా థర్టీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ ఖర్చు అయింది. ప్రసాదం కంప్లీట్ అవ్వగానే వెంటనే క్లీనింగ్ స్టార్ట్ చేసినాం. ఈ అందరూ తిండికి ముందుండాలంటారు కదా, కానీ మా యూత్ పోరలు అయితే ఆ తిండికి వెనకకుంటారు, పనికి ముందలుంటారు అనమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్ గా క్లీనింగ్ కూడా కంప్లీట్ చేసినాం. ఇక ఎంతైనా మా యూత్ పోరలు చాలా మంచోళ్ళబ్బా. ఇక ఆఖరికి మేము కూడా తలా ఇంత ప్రసాదాన్ని తినేసినాం. ఇక అదన్నమాట సంగతి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న వారే ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు. ఇక అంతా కంప్లీట్ అయినాక మా యూత్ పోరలం అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగినాం.
సో ఫ్రెండ్స్, అన్నదాన కార్యక్రమం అయితే గ్రాండ్ సక్సెస్ అయింది అనమాట. సో మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది పబ్లిక్ కూడా భక్తులు అందరూ వచ్చారు. సో ఎక్స్పెక్ట్ చేయలేదు మా మీద ఇంత ప్రేమ చూపించి మేము ప్రసాద కార్యక్రమాన్ని ఇట్లా పెడుతున్నాం అని చెప్పగానే ఊర్లో ఉన్న జనాలందరూ రావడం, అలాగే సక్సెస్ కావడం, సో చాలా హ్యాపీగా ఉంది. మా యూత్ సభ్యులు అంతా ఇప్పుడు అలసిపోయి పడుకోరు. సో వాళ్ళందరి తరపున నేనే ఎంత సంతోషంగా చెప్తున్నా అంటే అంత సంతోషం. ఎందుకంటే ఫస్ట్ టైం మేము వండిన ప్రతి ఒక్క ఐటెం టోటల్ పూరా అయిపోయింది. సో కొంతమందికి అందలేదు అనుకుంటా, నాకు తెలిసి కొంత ఒక్కరిద్దరు వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ రైస్ అయితే ప్రిపేర్ చేయించాలనుకుంటున్నాం. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మన గణేషుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై
జై హింద్ అందరికి, జై గణేష, జై శివాజీ.